పండితుడు అంటే ఎవరు అనే దానికి విదురుల వారు ఇంకా చెప్తున్నారు. వివేకంతో పండిన బుద్ధి గల మానవులు తమ శక్తిని అనుసరించి చేయాలనుకుంటారు. తమ శక్తికి తగ్గట్లుగా చేస్తారు కూడా. దేనిని చులకన చెయ్యరు. They won't belittle anything. ఎంత ఎత్తుకు ఎగరగలడో అంత ఎత్తుకు మాత్రమే ఎగరతాడు. తన శక్తికి మించి ఎగరాలని ప్రయత్నం చేసి కింద చతికిలబడడు. అంటే ఇతనికి తన శక్తి సామర్థ్యాల గురించి పూర్తిగా అవగాహన ఉంటుందన్నమాట. తన స్ట్రెంగ్త్ ఏంటి, తన వీక్నెస్ ఏమిటి, స్వాట్ అనాలిసిస్ బాగా తెలిసినటువంటి వాడు. ఆపర్చునిటీస్ ఏంటి, థ్రెట్స్ ఏంటి, ఏ విషయాన్నైనా కూడా వెంటనే అర్థం చేసుకుంటాడట పండితుడు. ఎంతసేపు అయినా వింటాడట. వినడం అనేటువంటిది చాలా గొప్ప లక్షణం. Listening is the best stroke. Listening అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. ప్రయోజనాన్ని కోరికతో కాకుండా చక్కగా గమనించి పొందగోరుతాడు. ఇతరులు అడగకుండా ఇతరుల విషయంలో మాట్లాడడు. అంటే అడగకుండా ప్రతి దాంట్లో పోయి తల దూర్చడు అనమాట. పండితుడు అనడానికి ఇది మొదటి గుర్తు. పండిత బుద్ధి గల మానవులు పొంద తగని దాన్ని కోరరు, పోయిన దాన్ని గురించి ఏడవరు, ఆపదల్లో చిక్కుకున్నప్పుడు కంగారు పడరు. చాలా ప్రశాంతంగా ఆలోచించి చాలా వాళ్ళ ఎక్కడా కూడా వాళ్ళ స్థిర చిత్తాన్ని ప్రశాంతతని కోల్పోరు అనమాట. కంగారు అస్సలు పడరు. తాను సాధించగలను అని నిశ్చయించుకొని ఆ పనికి పూనుకుంటాడు. అంటే ముందు అసెస్మెంట్, క్లియర్ అసెస్మెంట్ చేస్తాడు. Whether I can do it or not. సాధించగలను అని నిశ్చయించుకున్న తర్వాత మాత్రమే ఆ పనికి పూనుకుంటాడు. పనిని మధ్యలో విడవడు, సమయాన్ని వృధాగా నీయడు. అంటే టైం మేనేజ్మెంట్ బాగా తెలిసినటువంటి వాడు, మనస్సును అదుపులో ఉంచుకున్నవాడు, అతడే పండితుడు. భరతవంశోత్తమ పండితులు శుభకర్మలపై ఆసక్తి కలిగి ఉంటారు, సంపదలనిచ్చే పనులే చేస్తారు, మంచి చేసేవారిని తప్పుపట్టరు. తనను సత్కరించినప్పుడు పొంగిపోడు, అవమానానికి కుంగిపోడు, గంగమడుగులా నిశ్చలంగా ఉంటాడు. అట్లాంటి వాడు పండితుడు అని చెప్తున్నాడు ఇక్కడ విదురుల వారు. ఎంత చక్కటి శ్లోకాలు చూడండి. ఈ శ్లోకాలు మీకు చదివి వినిపిస్తాను. యథాశక్తి చికీర్షంతి యథాశక్తి చ కుర్వతే నకించిద్ అవమన్యంతే నరాః పండిత బుద్ధయా క్షిప్రం విజానాతి చిరం శృణోతి. క్షిప్రం విజానాతి చిరం శృణోతి అంటే ఎంతసేపు అయినా వింటాడు. చిరం శృణోతి, ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. Listening is the best stroke. క్షిప్రం విజానాతి చిరం శృణోతి విజ్ఞాయ చార్థం భజతే న కామాత్ నాసంపృష్టో విపయుంక్తే పరార్థే తత్ప్రజ్ఞానం ప్రథమం పండితస్య.
నా ప్రాప్యమభివాంఛంతి నష్టం నేచ్ఛంతి శోచితుం ఆపత్సు చ న ముహ్యంతి నరాః పండిత బుద్ధయః. పండిత బుద్ధి కలిగినటువంటి మానవులు పొందదగని దానిని కోరరు, పోయిన దాన్ని గురించి ఏడవరు, ఆపదలలో చిక్కుకొన్నప్పుడు కంగారు పడరు. నిశ్చిత్యయ ప్రక్రమతే నాంతర్వసతి కర్మణః అవంధ్యకాలో వస్యాత్మా సవై పండిత ఉచ్యతే. ఆర్యకర్మణి రజ్యంతే భూతి కర్మాణి కుర్వతే హితం చ నాభ్యసూయంతి పండితా భరతర్షభ. భరతవంశోత్తమ పండితులు శుభకర్మలపై ఆసక్తి కలిగి ఉంటారు, సంపదలనిచ్చి ఇచ్చేటువంటి పనులనే చేస్తారు. ఎంత చక్కగా చెప్పారు చూడండి విదురుల వారు. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.